హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి. ప్రతి క్రైస్తవుడు, ప్రతి పాస్టరు మన మరణానికి భయపడవలసిన అవసరం లేదు. మరణానికే మనం ఎదురు నిలబడాలి. దేవుని కోసం మనం మరణించడమే మన గురి. ఆయన ఏమని చెప్తున్నాడు? తన నిమిత్తం ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు తనను దక్కించుకును అని చెప్పాడు. కాబట్టి ఏ సమయంలోనైనా ఏ రూపంలోనైనా ఆయన కోసం మన ప్రాణాన్ని ఇవ్వడం మనకెంతో ధన్యత అనేది బైబుల్ చదివి నిజమైన దేవుడైన యేసయ్యను నమ్మిన మనందరికీ తెలుసు. కాబట్టి సహోదరులారా, దేవుడిలో మనం వాడబడినప్పుడు అనేక మార్లు అనేక రూపంలో మన మీద ఎన్నో దాడులు, ఎన్నో హింసలు వస్తున్నాయి, రావడానికి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాటికి మనం భయపడిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని కోసం మనం మరణించడమే మన గురి, జీవకిరీటమే మన గురి. కాబట్టి ఈ శరీర మరణానికి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడవలసిన అవసరం లేదు. డాక్టర్ పగడాల ప్రవీణ్ గారిని అతి క్రూరంగా చంపారన్న సంగతి మనందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. వారు ప్రభు కోసం హతసాక్షులయ్యారు. కాబట్టి అలాంటి వారిని మనం చరిత్రలో స్మరించుకోవాలి, గుర్తుంచుకోవాలి. కాబట్టి వారి యొక్క మినిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ, వారికి తెలిసిన వాళ్ళు కానీ, వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క సమర్పణను పుస్తకాల రూపంలో కానీ, మరి వారి యొక్క మన జ్ఞాపకం చేసుకునే విధంగా మరి స్మారక స్తూపాలు కానీ, లేకుంటే పార్క్ స్తూపాలు అంటే మనం కట్టలేం కాబట్టి స్మారక భవనాలే కానీ, పార్కులే కానీ అలాంటి నిర్మించే విషయంలో కానీ మరి క్రైస్తవ పెద్దలు ఆలోచించాలి. అంతేకాకుండా మనందరికీ ఎవరికి రూపాయి ఖర్చు లేకుండా వారిని స్మరించుకునే విధానం ఏదంటే డిసెంబర్ 30 వారి యొక్క జన్మదినము. ఆ జన్మదినమున మనం అందరము ప్రపంచ క్రైస్తవుల ఐక్య దినంగా జరుపుకోవాలి. ఆ రోజు మనం దేవుని కొరకు ఎంతోమంది హతసాక్షులైన మన సహోదరులను మనం స్మరించుకోవాలి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. మరణానికి మేము భయపడమనే సంకేతం సాతాను శక్తుల గుండెల్లో గుబులు పుట్టించే విధంగా మనమందరం ప్రభు కోసం మరణించడానికి సిద్ధంగా ఉన్నామనే సౌటింగ్ను అపవాది శక్తులకు వినబడే విధంగా మన ప్రేమమయుడైన కృపామయుడైన దేవుని కోసం మనం ఎల్లవేళలా మరి ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా ప్రేరేపింపబడి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. డిసెంబర్ 30న మనమందరము క్రైస్తవుల ఐక్యత దినంగా జరుపుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.